నెల్లూరు వైసీపీ నగర అధ్యక్షుడు ముప్పై ఏడో డివిజన్ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వైసీపీకి జలకిచ్చారు. నిన్న వైసీపీ ప్రెస్ మీట్ లో ముందు వరుసలో అనిల్ కుమార్ యాదవ్ పక్కనే కూర్చుని మాట్లాడి ఇరవై నాలుగు గంటలు కాకముందే ఆయన మంత్రి నారాయణ సమక్షంలో టీడీపీలో చేరిపోయారు. గత కొంతకాలంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, బొబ్బల శ్రీనివాస్ యాదవ్ మధ్య అనేక విభేదాలున్నాయి. బొబ్బల శ్రీనివాస్ యాదవ్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో కాకుండా మంత్రి నారాయణ సమక్షంలో చేరిపోయారు. టీడీపీ నేత ఒట్టూరు సంపత్ కుమార్ యాదవ్ ఆయనతో పావులు కదిపినట్లు తెలుస్తోంది.
నేను నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ని మరియు వైఎస్ఆర్సీపీ నగరాధ్యక్షుడిని. ఈరోజు నేను వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో చేరుతున్నాను మంత్రి నారాయణ గారి సమక్షంలో. ఇంకా మాకు కొద్ది కాలమే ఉంది, పదకొండు నెలలే ఉంది. ఇప్పటి వరకు అభివృద్ధి జరగడం చాలా తక్కువగా ఉంది. ఈ పదకొండు నెలల్లో నా డివిజన్ అయితేనేమి టౌన్లో అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో మంత్రి నారాయణ గారి తోడ్పాటుతో, అలాగే రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తోడ్పాటుతో అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో మంత్రి గారి సమక్షంలో ఈరోజు టీడీపీలో చేరడం జరుగుతూ ఉంది. మంత్రి గారు గతంలో నాకు ఏ పార్టీ అయినా కూడా నేను వైసీపీలో ఉన్నా నాకు పర్సనల్గా నాకు సహాయం చేశారు. అయినా ఎప్పుడు పార్టీలో చేరండి అని ఎప్పుడు నన్ను అడిగింది లేదు. ఈరోజు కూడా నేను స్వచ్ఛందంగా వచ్చి ఈ పార్టీలో చేరుతున్నా. దీనిలో ఎవరి ప్రోద్బలం లేదు. అవిశ్వాస తీర్మానం కాబట్టి వేరే క్యాండిడేట్ పోటీ అనేది ఉండదు. ఎక్కువ మంది ఎక్కువ మంది అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేస్తారు కాబట్టి దానిలో ఇంకా వేరే ఆలోచన ఏమి ఉండదు. ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం గెలుస్తుంది.
మేయర్ శ్రవంతి గారు ఏదైతే మేయర్గా మాకు నెల్లూరు కార్పొరేషన్లో ఉన్నారో ఆమె వైసీపీలో గెలిచినటువంటి మేయరు, వైసీపీలో అందరూ కూడా కార్పొరేషన్ కూడా గెలిచారు. అప్పుడున్నటువంటి నగరానికి సంబంధించి ఒక ఎమ్మెల్యే ఉన్నారు వైసీపీలో, రూరల్లో కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నారు. కానీ ఏనాడు ఆమెను ఒక మేయర్గా ట్రీట్ చేయకుండా నగరానికి చెందినటువంటి ఎమ్మెల్యే ఏ రోజు కూడా ఆమెను నగరంలోకి తీసుకురాకుండా బైకాట్ చేయడం జరిగింది ఒక ఎస్టీ మహిళని. అదేవిధంగా రూరల్ కాన్స్టిట్యున్సీ వరకే తిరగడం జరిగింది ఆవిడ. సో ఏది ఏదైనా ఆమె కూడా మేయర్గా ఇప్పుడు కూడా అక్కడ ప్రవర్తించిన విధానం లేదు అక్కడ.
కాబట్టి అక్కడ ఏదైనా అభివృద్ధి చేయాలన్నా ఏం చేయాలన్నా దాదాపు నారాయణ సార్ స్వచ్ఛందంగా చెప్పాడు, రాజకీయాలు వేరు అభివృద్ధి వేరు అని చెప్పేసి. పార్టీ గెలిచిన తర్వాత, నారాయణ సార్ గెలిచిన తర్వాత అత్యధిక మెజార్టీతో మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రి అయిన తర్వాత స్వచ్ఛందంగా ఆయనే పిలిపించారు. ఎవరైనా కానీ ఏ పార్టీలో ఉన్నా కానీ అన్నీ వద్దు, రాజకీయాలు వద్దు, రాజకీయాలు రాజకీయాలు అయిపోయింది, దాని తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకెళ్దాం అనే ప్రక్రియలో నారాయణ సార్ ఎన్నో వేల కోట్లు వెచ్చించి నగరానికి చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తే దాదాపు తొంభై ఏడు శాతం పనులు గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగితే, తర్వాత వైసీపీ వచ్చిన ప్రభుత్వం ఏ పని చేయకుండా అలానే ఎట్టిగా వదిలేస్తే మళ్ళీ నారాయణ సార్ వచ్చి గాడిలో పెట్టే కార్యక్రమంలో అందరినీ కలుపుకోబోదామని చెప్పేసి అందరినీ పిలిపివ్వడం జరిగింది. కానీ సహకారం లేదు, పట్టించుకోవడంలా, రావట్లా. ఈ పరిస్థితుల్లో కార్పొరేటర్లు స్వచ్ఛందంగా వాళ్ళకై వాళ్లే వచ్చేసి నారాయణ సార్తో కనీసం కలిసి పనిచేసినట్లయితే, ఈనాడు ఏదైతే అసంపూర్తిగా ఉన్నాయో ఆ పనులన్నీ చేసినట్లయితే వాళ్ళకు కూడా మళ్ళీ ఒక కార్పొరేటర్గా గెలిచినందుకు సంతోషంగా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు స్వచ్ఛందంగా వస్తూ ఉంటే మళ్ళీ దీనిలో విషపూరితమైన ప్రచారం, ఎవరో తెలుగుదేశం వాళ్ళు ఎవరెవరో తీసుకెళ్ళిపోతున్నారు. ఉదాహరణకి ఈరోజు శ్రీనివాస్ యాదవ్ గారు వచ్చారు ఇక్కడికి. శ్రీనివాస్ యాదవ్ గారు గతంలో ఒక పని మీద నారాయణ సార్ దగ్గరికి వస్తే నారాయణ సార్ స్వచ్ఛందంగా ఆయన ఏ పార్టీ అని చూడకుండా ఆయన వ్యక్తిగతంగా కొన్ని సమస్యల మీద నారాయణ సార్ గారు స్పందించారు. అలాంటి వ్యక్తిని ఈరోజు నమ్మి ఈ విధంగా నారాయణ సార్ దగ్గరికి మనం కూడా పోదాం, స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు నారాయణ సార్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో ఆయనకే ఆయనే వచ్చి నారాయణ సార్ కండువా వేసి ఈరోజు చేరడం జరిగింది. ఇక్కడ ఎవరు ప్రోద్బలం లేదు, ఎవరు తీసుకొచ్చింది ఏం లేదు. కానీ వైసీపీ మాత్రం అక్కడ విష ప్రచారం చేస్తూ ఉంది, మొత్తం తీసుకెళ్ళిపోతున్నారు, ఏం చేస్తున్నారని. ఎందుకు తీసుకెళ్తున్నారు? తొమ్మిది నెలలు పది నెలలు ఉంటే అభివృద్ధి కార్యక్రమానికి మాత్రమే మీలాంటి పనికి మాలిన ఏదైతే ఉందో మీరు చేయకుండా ఉన్నారో దాన్ని పక్కన పెట్టి పనికొచ్చే కార్యక్రమం చేయడానికి మాత్రమే ఈరోజు కార్పొరేటర్లు ముందుకొచ్చి ఈరోజు మార్చుకునే ప్రక్రియ చేస్తున్నారు. కాబట్టి వైసీపీ నాయకులు ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి, మీరు ఏదైతే భాష మాట్లాడుతున్నారో ఈ భాషకే మిమ్మల్ని పదకొండులో కూర్చోబెట్టారు. ఇప్పుడు మాట్లాడే భాష మళ్ళీ అదే విధంగా ఉంటే మళ్ళీ రెండు కూడా కూర్చోబెట్టే పరిస్థితి ఉండదని చెప్పేసి ఒకసారి గుర్తు చేసుకొని అభివృద్ధి లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. అభివృద్ధిని ఆకాంక్షించే ఈరోజు కార్పొరేటర్లు అందరూ చేరుతున్నారు, ముందుకు వస్తున్నారు.